మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టువెల్ పర్సెంట్ జువెలర్స్ పిల్లలు పదో తరగతి పాస్ అయితేనే తల్లిదండ్రుల ఆనందానికి అవధులు ఉండవు బంధువులకు ఫోన్లు చేసి చెప్పుకుంటారు స్వీట్లు పంచుతారు పిల్లలకు బహుమతులు ఇచ్చేస్తారు అదే అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తే ఊరంతా హడావుడి చేస్తారు పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టేస్తారు కానీ అందుల క్రికెటర్లో కరుణ కరుణకుమారి గెలిచినట్లు కూడా ఆమె తల్లిదండ్రులకు తెలియదు ఇంతవరకు కుమార్తెతో వాళ్ళు ఫోన్లో మాట్లాడలేదంటే విచిత్రంగా ఉంది కదూ గిరిజన గ్రామాలు ఎంత దయనీయ స్థితిలో ఉన్నాయో చెప్పడానికి ఇదే నిదర్శనం ఇటీవల జరిగిన అంతర్జాతీయ టీ ట్వంటీ బ్లైండ్ క్రికెట్ టోర్నీలో కీలకమైనటువంటి బ్యాటింగ్ వ్యవహరించి ఓ గిరిజన బాలక మెరుపు మెరిసింది ఆమె కరుణకుమారి ఎయిటీ పర్సెంట్ బ్లైండ్ తో పుట్టినప్పటికీ కూడా తాను ఏదో రంగంలో ముందుకు వెళ్లాలి అని క్రీడా నైపుణ్యాన్ని నిరూపించుకుంది ప్రస్తుతానికి మనం చూస్తున్నటువంటి వాళ్ళ యొక్క ఇంటి వాతావరణంలో ఉన్నాము చూస్తున్నాము మట్టి గోడలతో ఉన్నటువంటి కడు పేదరికమైనటువంటి జీవనం వాళ్ళది నలుగురు పిల్లలతో తల్లిదండ్రులు ఇక్కడే ఉంటున్నారు కొండపోటు చేసుకుంటూ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి దినుసులనే ఆహారంగా తీసుకుంటూ నివసిస్తున్నారు చూస్తున్నారుగా ఈ ఇంటిని ఇది అంతర్జాతీయ అంధుల క్రికెట్లో సత్తా చాటిన కరుణకుమారి ఇల్లు కడుపేదరికంలో పుట్టిన ఈ క్రీడాకారిణి పట్టుదల కృషితో అంతర్జాతీయ వేదికపై రాణించింది కళ్లు లేకపోయినా అందరి కళ్లు తనవైపు చూసేలా చేసింది అయితే ఇంతటి గొప్ప విజయాన్ని మాత్రం ఆమె తల్లిదండ్రులు కళ్లున్నా చూడలేకపోయారు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు వంటల మామిడిలో కొండ పక్కన నివసిస్తున్న పాంగి రాంబాబు సంధ్యా దంపతుల కుమార్తె కరుణకుమారి ఎనభై శాతం అంధత్వంతో పుట్టిన ఈ యువతి విశాఖ బ్లైండ్ పాఠశాలలో చదువుతూ క్రికెట్ నేర్చుకుంది అంతర్జాతీయ స్థాయిలో రాణించి ప్రపంచకప్ సాధించడంలో కీలక పాత్ర పోషించింది అయితే ఇంట్లో టీవీ లేకపోవడంతో కుమార్తె ఆట విజయాన్ని చూడలేదని సర్పంచ్ చెబితేనే తెలిసిందని కరుణ తల్లిదండ్రులు చెబుతున్నారు కుమార్తెతో ఫోన్ లో మాట్లాడడానికి ప్రయత్నించినా కుదరలేదని తెలిపారు పాప గెలిచిందని కూడా మాకు అయితే తెలియలేదు సార్ గ్రామ సర్పంచ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది పాప మీ పాప ఇలా క్రికెట్ లో గెలిచింది చెప్పగానే నాకు తెలిసింది సార్ పాడేరు నుండి ఎస్పీ ఫోన్ చేశారు పాపకి మీ ఇంటికి తీసుకువచ్చిన తర్వాత పాడేరుకి తీసుకురావాలనేసి చెప్పారు సార్ మేమైతే ఏమి కోరుకోవట్లేదు సార్ రాష్ట్రానికి మరి మంచి పేరు గ్రామానికి మంచి పేరు మా ఫ్యామిలీకి మంచి పేరు తెచ్చింది కదా ఇది మాకు చాలా అనుకుంటున్నాం సార్ ఇతిగతను చూసి మరి గవర్నమెంట్ ఏదైనా చేయాలనుకుంటే మరి అది గవర్నమెంట్ ఇష్ట గవర్నమెంటు ఇష్టమే సార్ గెలిచిన తర్వాత మాతో ఫోన్ మాట్లాడదు మాట్లాడలేదు సార్ ఫోన్ నేను చేశాను కానీ ఫోన్ అందలేదు సార్ అట్లన్నీ వైజాగ్ లోనే ట తీసుకున్నాం సార్ ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే మాకు మా పాప గెలిచిందని తెలవగానే మాకు చాలా సంతోషంగా ఉందండి మేము న్యూస్ సరిగా చూడం కదా మాకు టీవీ లేదు కూలి పనులకి లేదా ఇలాగ అలా తెచ్చుకుంటాం అనమాట అలాగ ఉంటాం కదా అందుకు మాకు సమయం ఉండదు సార్ ఫోన్ చేసి అమ్మ మీ పాప గెలిచింది చూసారా తప్ప అందుకున్నది అన్నారు ఇప్పుడు మేము ఫోటోలు పెట్టిన తర్వాత మేము చూసాం సార్ ఇది అంతర్జాతీయ కరుణ కరుణకుమారి కుటుంబ పరిస్థితి క్రికెట్ గెలుపొందినట్లుగా స్థానికుల యొక్క సర్పంచ్ సహకారంతో తెలిసింది అధికారులు కూడా ఎవరు కూడా మాకు సమాచారం ఇంకేం చెప్పలేదు చెప్తున్నారు మనకి ప్రభుత్వం తరపున ఏమి ఇచ్చినా అది రుణమే మా అమ్మాయి మా గ్రామానికి రాష్ట్రానికి దేశానికి పేరు తేవడం అనేది పెద్ద గర్వకారణంగా మనకి తెలియజేస్తున్నారు ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది క్రీడాకారులను కూడా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు అల్లూరు సీతారామరాజు జిల్లా పాడే నుంచి శివ ఈటీవీ న్యూస్